శ్రీమద్ ఖాద్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం శ్రీ వైఖానస భగవత్ శాస్త్ర ఆగమోక్త ప్రకారంగా శ్రీవారి బ్రహ్మోత్సవాలు ఈ క్రోధినామ సంవత్సరంలో మహత్పుణ్యకాలంలో జరపబడుతూ ఉన్నాయి. శుద్ధ దశమి ఆదివారం 9వ తేదీ నుండి పాల్గొన బహుళ నవమి 23వ తేదీ వరకు స్వామివారి యొక్క బ్రహ్మోత్సవాలు. 9వ తేదీ సకల దేవత ఆహ్వానార్థం అంకురార్పణము. 10వ తేదీ సర్వలోక క్షేమార్థం శ్రీవారి కళ్యాణోత్సవం. 11వ తేదీ విద్యానృసింహుడి హంసవాహన సేవ. 12వ తేదీ జ్ఞాననారసింహుడి సింహవాహన సేవ. 13వ తేదీ ధర్మనారసింహుడి రామచంద్రుడి రూపంలో హనుమంత వాహన సేవ. 14వ తేదీ వైకుంఠ నారాయణమూర్తి అయి బ్రహ్మగరుడ సేవ. 15వ తేదీ సాక్షాత్తు దేవీరులతో కలిసి శ్రీమన్నారాయణమూర్తిగా శేషవాహన సేవ. 16వ తేదీ సూర్యప్రవాహనంపై సాక్షాత్తు శ్రీ సూర్యనారాయణమూర్తిగా, రాత్రి చంద్రప్రభలో సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్ముడిగా. 17వ తేదీ సకల రాక్షస గణాలను నిర్మూలించిన మోహిని ఉత్సవదారుడై. 18వ తేదీ శ్రీమన్నారాయణమూర్తిగా ప్రజాగరుడ సేవ. 19వ తేదీ గజవాహనంపై స్వామివారు అధిరోహిస్తారు. 20వ తేదీ బ్రహ్మరథోత్సవం, అత్యంత పుణ్యదాయకమైనటువంటి బ్రహ్మరథోత్సవం ఆ రోజున జరపబడుతుంది.
21 అలుకోత్సవం అశ్వవాహనంతో స్వామివారు పురువీధుల్లో విహరిస్తారు. 22వ తేదీ ద్వాదశ పుష్కరకాల నదీ స్నాన పుణ్యఫలాన్ని అందించే బృహత్తరమైనటువంటి ఈ భృగు పుష్కరిణిలో శ్రీవారి యొక్క అవభృతోత్సవం, చక్రస్నానం నిర్వహించబడతాయి. 23వ తేదీ పుష్పయాగోత్సవంతో స్వామివారి యొక్క బ్రహ్మోత్సవాలన్నీ కూడా పూర్తి చేయబడతాయి.